శుభం కోరేవారు తీపితో తమ తీయదనాన్ని శుభకార్యాన్ని పంచుకోండి అని చెప్పి మనకు పూర్వకాలం నుంచి ఒక నానుడి ఉంది. అయితే శుభకార్యాలు వచ్చేటప్పటికి మీరు గమనించినట్టయితే ఆనాటి సాంప్రదాయం నుంచి నేటి సాంప్రదాయం వరకు కూడా మామిడి పండుతోనే మొదలవుతుంది. అంటే అంతటి ఘనమైన ఈ భారతదేశ సాంప్రదాయంలో అంతటి తీయదనం ఈ మామిడి పండులోనే ఉందన్నమాట. తీయదనాన్ని పంచుకోండి, శుభకార్యాన్ని తీపిగా చేయండి అనే నానుడి ఉంది. అయితే ఇక్కడ మనం గమనించినట్టయితే ఈ మండు వేసవి కాలంలో మనకు దేశీయ మామిడి పండ్లు, అంటే మనకి ఈ దేశీయ మామిడి పండ్లు తెలంగాణలో చాలా పెద్ద చెట్లుగా వీటికి కాస్తాయి. ఈ దేశీయ మామిడి పండ్లను మనం గమనించినట్టయితే ఈ మే నెలలో మొదలయ్యే ఈ దేశీయ మామిడి పండ్ల యొక్క ఆహార పదార్థాలు, అంటే దీన్ని మనం ఇలాగ తయారు చేసుకొని తిన్నట్టయితే, అంటే రకరకాలుగా తీసుకోవచ్చు. ఇలా మనం జ్యూసీలో మనం ఏం చేసామంటే ఈ మామిడి పండు యొక్క రసాన్ని కొంచెం చక్కెరను, కొంచెం జీలకర్రను, అట్లాగే కొంచెం మిరియాలను కలిపి మనం ఈ జ్యూస్ చేసుకొని నానా రకాలుగా తినే అలవాటు తెలంగాణలో ఆనాటి నుండి ఉంది. అయితే మనకు భారతదేశంలో పదమూడు రకాల మామిడి దేశీయ పండ్లు లభించేటివి ఈరోజు హైబ్రిడ్గా మారి నాలుగు వేల ఐదు వందల పై చిలుకు హైబ్రిడ్ మామిడి పండ్లు ఈరోజు మనం వాడుకలోకి తీసుకొని వచ్చారనమాట మన శాస్త్రవేత్తలు. ఏది ఏమైనా ఏది ఏమైనప్పటికీ కూడా ఈరోజు భారతదేశంలో మామిడి పండు రాగానే ప్రతి ఒక్కరికి నోరూరుతుంది. కాబట్టి ఇలా రకరకాల భారతదేశ ప్రజలు రకరకాలుగా ఆ తీయదనాన్ని కోరుకునే వాళ్ళందరూ కూడా ఉత్సాహాన్ని ప్రదర్శించి మొదలే ఆ హైబ్రిడ్ పండ్లని తీసుకోవడం జరుగుతుంది. కానీ దయచేసి ప్రజలారా గమనించగలరు, మీరు ఒక్కసారైనా మీ ఈ మే నెలలో మొదలయ్యే మన దేశీయ మామిడి పండ్లు వీటిని చూసారంటే చెట్టు పైన ఈ పండు కాయడం జరుగుతుంది. మీరు ఇక్కడ చూడండి, చెట్టు నుంచి రాలిపోవడం జరుగుతుంది, లేదా ఆనాటి పెద్ద మనుషులు కానీ లేదా మన వాళ్ళు కానీ చెట్టు నుంచి తీసి అమ్మడం జరుగుతుంది. కాబట్టి ఈ దేశీయ పండులో మనం ఔషధ గుణాలను పరిశీలించినట్టయితే, అయితే దేశ ప్రజలారా గమనించండి, హైబ్రిడ్ పండులో మాత్రము మీరు ఔషధ గుణాలు మీకు కించిత్తు మాత్రం, అంటే ఒక బియ్యపు గింజ మాత్రము కూడా లభించదు. కేవలము దానివల్ల మీకు లభించేటిది ఏంటంటే నోటి తీయదనం తప్పిస్తే, అంటే నోటి రుచి తప్పిస్తే ఔషధ గుణాలు ఏమాత్రము కూడా మీకు కనిపించదు. కానీ దేశీయ పండ్లలోకి వచ్చేటప్పటికి గమనించాలి మీరు, దేశీయ పండ్లు మీ పిల్లలకి, రేపటి పిల్లలకి, రేపటి తరాల పిల్లలకి ఖచ్చితంగా వీటిని తినిపించాల్సిన అవసరం ఉంది. అంటే దీన్ని తినిపించడం ద్వారా జరిగే లాభాలు ఏంటంటే, ఈ పండుని తినిపించినప్పుడు విపరీతమైన గుండెకు బలం వస్తుంది. అయితే మెదడులో అపారమైన శక్తి వస్తుంది. అంటే మీకు ఈ పండు తినగానే మీరు గమనించండి, ఒక రకమైన తీయదనం మనం శరీరం లోపల ఆకలిని ఇట్లా ఎంతటి భరి భరించలేని ఆకలిని కూడా అప్పుడే విపరీతమైన బలాన్ని మనకి ఈ పండుని తీసుకోవడం ద్వారానే విపరీతమైన బలాన్ని ఇచ్చి మెదడుకు ఒక మంచి శక్తిని ఇస్తుంది. అట్లాగే మనం గమనించినట్టయితే దీనిలో ఉండే ఔషధ గుణాల ద్వారా వచ్చే వర్షాకాలంలో వచ్చే వ్యాధులను కూడా అరికడుతుంది. కానీ మీరు గమనించాలి ప్రజలారా, ఇది వేడి చేస్తుంది. అంటే ఈ పండు అని కాదు, కార్బైడ్ అంటే ఈ హైబ్రిడ్ రక హైబ్రిడ్ రకరకాల పండ్లను కూడా కార్బైడ్తో మనం మక్కబెట్టడం చూస్తూ ఉన్నాము. వాటి ద్వారా కూడా విపరీతమైన వేడి చేస్తుంది. అయితే దీన్ని ఎవరు తినకూడదు అంటే దయచేసి గమనించండి, బహిష్టు సమయాలలో ఉండే ఆడపిల్లలు ఎట్టి పరిస్థితుల్లోనూ తినకూడదు. మధుమేహ వ్యాధిగ్రస్తులు, ఒకవేళ శరీరము సమస్థాయిలో ఉంటే, మధుమేహం సమస్థాయిలో ఉంటే మీరు నోటి రుచిగా ఒక పండుని మాత్రమే తినండి. కానీ ఒకవేళ మధుమేహ స్థాయి పెరిగి ఉంటే మాత్రం దయచేసి తిన దీన్ని తినొద్దు. అంటే దీన్ని ఇబ్బంది పెడుతుంది, అంటే దీని తీయదనం మీ శరీరాన్ని బాగా బాధిస్తుంది. అట్లాగే హైపర్ టెన్షన్తో బాధపడేవాళ్ళు, అంటే బీపీ బాగా హై ప్రెషర్లో ఉన్న వాళ్ళు కూడా ఈ మామిడి పండుని దయచేసి తినకండి. ఇలా చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు, ఒక ఎనభై ఏళ్ళ వయసు వారికి వారు కూడా వాళ్ళ శరీర స్థాయిని బట్టి సమసమ స్థాయిగా ఆహారాన్ని ఎంత తీసుకోవాలో అంతే సమతుల్యంగా తీసుకొని ఇలాంటి అద్భుతమైన ఆహారాన్ని ఈ ప్రకృతిలో లభించే ఈ అంటే సీజన్స్లో వచ్చే మంచి మంచి దేశీయ పండ్లను తినగలరని తెలియజేస్తూ శ్రీ సరస్వతి ఆయుర్వేదం మరియు ప్రకృతి ఉత్పత్తులు, షాద్ నగర్, మీ PRUTHVIRAJ.